మీకు నేను నవ్వును చూపిస్తే మీరు నాకు ఏడుపును చూపించారు. మీకు సంతోషం చూపిస్తే నాకు బాధను చూపించారు. మీకు బాధ్యతను చూపిస్తే నాకు భారాన్ని చూపించారు. మీకు బంధాలను చూపిస్తే నాకు ఒంటరితనాన్ని చూపించారు. మీకు నమ్మకాన్ని చూపిస్తే నాకు అపనమ్మకాన్ని చూపించారు. మీకు ప్రేమను చూపిస్తే నాకు త్యాగాన్ని చూపించారు. మీకు వెలుగును చూపిస్తే నాకు చీకటిని చూపించారు. మీకు మంచిని చూపిస్తే నాకు చెడును చూపించారు. ప్రేమ అంటే నమ్మాను, కానీ మీరు గుడ్డిదాన్ని చేశారు కదా. బంధాలు కాదు రాక్షసత్వాలను మీరు చూపించారు కదా. శివుడి విశ్వరూపాన్ని అందరూ చూశారు, కానీ పార్వతీదేవి విశ్వరూపాన్ని శివుడు కూడా చూడలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. ఇది మర్చిపోయారా మీరందరూ? బాధ్యత అంటే కేవలం మోయడం కాదు, మోసుకెళ్ళడము కాదు, కిందికి దించలేనంత ఆనందం. కానీ మీకు అది తెలియదు, ఎందుకంటే మీరే రోజు అది చేయలేదు కాబట్టి. ప్రేమ పంచితేనే తెలుస్తుంది ప్రేమ అంటే ఏమిటో. ద్వేషాన్ని మాత్రమే నింపుకున్న మీకు ప్రేమంటే ఏమిటో ఎలా తెలుస్తుంది? ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి, కానీ మీరు కేవలం నాలోని చెడును మాత్రమే చూశారు, చూస్తున్నారు కదా. నాలోని మంచి మీకెప్పటికీ కనిపించదు, కనిపించలేదు. ఎందుకంటే మీరు కళ్ళకే గంతలు కట్టుకున్నారు. మరి చూపిద్దామన్నా మీరు చూడరు, చూపించాలని అనుకున్నా మీరు చూడలేరు. ఎందుకంటే చెడు అనే మాయ మిమ్మల్ని కప్పేసింది కాబట్టి. బంధాలంటే కేవలం భారం కాదు, బాధ్యత. మీరు ఏ రోజు అనుకోలేదు, అనుకున్న నన్ను దూరం చేశారు. కానీ ఒక్కటి మాత్రం చెబుతున్నాను, మీరు నాకు అన్యాయం చేయాలని చూస్తే ఎంతసేపు కాదు, ఆ దేవుడి అన్యాయం చేయాలని చూస్తే ఎవ్వరూ ఆపలేరు. కాపాడాడు నన్ను నన్నుగా, చూపించాడు నన్నే నాకు కొత్తగా. ఆ దేవుడే నాకు దేవుడయ్యాడు. నా వాళ్ళు అనుకున్నాను, కానీ నన్నే మింగేస్తారని ఏ రోజు అనుకోలేదు. పాపం పండుతుంది ఒకరోజు, ఆ రోజు బయటకు వస్తాయి నిజాలన్నీ. నేనెప్పుడు నిజమే చెప్తాను, నిజంగానే ఉంటాను, ఓడిపోయినా సరే. ప్రాణం ఒక్కసారే పోతుంది, ప్రతిరోజు పోదు. కానీ మీరు మాటలతో ప్రతిరోజు చంపుతున్నారు కదా నన్ను. మానసిక వేదన అంటే చూపిస్తున్నారు కదా. త్వరలోనే నేనంటే ఏమిటో చూపిస్తాను. ఆ దేవతలే దిగి వచ్చి నా జీవితాన్ని ఆశీర్వదించారేమో, ఇంత అందంగా ఇంత గొప్పగా ఉంది అన్నట్టుగా మీ ముందుకు త్వరలో నా జీవితాన్ని చూపిస్తాను. భయపడకండి, బాధపడకండి. ప్రపంచానికి ప్రతి ఒక్క మనిషి చరిత్రే కావాలి, చరిత్రే అవుతాడు, అవుతారు ప్రతి ఒక్కరు. చరిత్ర కావాలి అని జీవితాన్ని మొదలు పెడితే చిత్తు కాగితంలా జీవితాన్ని చూస్తే చినిగిపోతుంది. మరి చరిత్రగా చూస్తే అవుతాయి బద్దలు రికార్డ్స్. పాపం పుణ్యం మనకు తెలియకపోవచ్చు, కానీ మనము చేసే ప్రతి పనిలో ఉంటుంది, గుర్తుంచుకోండి అందరూ. కావాలని ఒకరి జీవితాన్ని గెలికి బాధ పెడితే వస్తారు వాళ్ళు ఉప్పెనై. తట్టుకోవడానికి చేత కానంతగా బలమై శిఖరమై వస్తారు మున్ను ముందుకు. అప్పుడు తెలుస్తుంది బంధం అంటే ఏమిటి, బాధ్యత అంటే ఏమిటి, విలువ అంటే ఏమిటి, ప్రాణం అంటే ఏమిటి. మీకు ఉన్నది మాత్రమే ప్రాణం, వేరే వాళ్ళకి అది లేనే లేదు మరి మీ జీవితంలో.